మిత్రులారా, పూలే అంబేద్కర్ జనజాతర కార్యక్రమాన్ని సంగారెడ్డి జిల్లా రెగ్యులర్గా క్రమం తప్పకుండా ఇదే గడ్డపైన చాలా స్ఫూర్తివంతంగా విజయవంతంగా నిర్వహిస్తున్నందుకు మరొకసారి మీ అందరికీ జై భీములు తెలియజేస్తున్నాను. చాలా ఉత్సాహపూరితంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను నేను. ప్రధానంగా మహాత్మా జ్యోతిబా పూలే పద్దెనిమిది వందల నలభై ఎనిమిదో సంవత్సరం పూనా పట్టణంలో మొట్టమొదటిసారిగా బాలికా పాఠశాల నెలకొల్పాడు. ఆ పద్దెనిమిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలోనే ప్రపంచ తత్వవేత్త కారల్ మార్క్స్ కమ్యూనిస్టు మేనిఫెస్టో రాశాడు. ఆ పద్దెనిమిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలోనే మొట్టమొదటిసారిగా అమెరికా దేశంలో స్త్రీ విముక్తి ఉద్యమం ప్రారంభమైంది. అంటే పద్దెనిమిది వందల నలభై ఎనిమిదో సంవత్సరం భారతదేశంలో ఒక సమ సమూల మార్పుల కోసం ఈ దేశం అభివృద్ధి చెందాలంటే ఆటవిక సమాజం, ఆదిమ సమాజం నాగరిక సమాజంగా, ఆధునిక సమాజంగా అవతరించాలంటే విద్య తప్ప మరొక ఆయుధం లేదని చెప్పి మొట్టమొదట భావించినటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతిబా పూలే. ఈ రోజు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి తొలినాళ్లలో మీరు చూడండి, గాంధీ, నెహ్రూ, పటేల్, శాస్త్రి ఇట్లాంటి పేర్లే వినపడతాయి స్వాతంత్రోద్యమంలో. ఎందుకని ఈ దేశ స్వాతంత్రం వచ్చే నాటికి ముప్పై మూడు కోట్ల మంది ప్రజలుంటే నాలుగు శాతం మాత్రమే లిటరసీ పర్సంటేజ్ ఉంది.
ఎంతమంది చూస్తారు?
అంటే అక్షరాస్యత శాతం ఎందుకుంది అంత తక్కువ అంటే మూడు వేల సంవత్సరాల మనుస్మృతి అనేది ఈ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలకు, నూటికి తొంభై శాతం ఉన్నటువంటి ప్రజలకి అన్ని రకాల హక్కుల్ని నిషేధించింది.
ప్రవీణ్ సార్, ప్రవీణ్ సార్ ఎంతమంది చూస్తారు? ఆ? ప్రసాద్
ఈ భారతదేశాన్ని మూడు రాజ్యాంగాలు పరిపాలించాయి. మొదటి రాజ్యాంగం అది మనుస్మృతి రాజ్యాంగం, దాని వయస్సు మూడు వేల సంవత్సరాలు. అట్లాగే బ్రిటిష్ ఇండియా రాజ్యాంగం పరిపాలించింది, దాని వయస్సు రెండు వందల సంవత్సరాలు. కానీ డెబ్బై ఐదు సంవత్సరాల కిందట డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగం అనేటువంటిది గత పాత రాజ్యాంగాలను తలదన్ని ఈ దేశం యొక్క ఆధునిక భవిష్యత్తుని ఆవిష్కరించినటువంటి గొప్ప మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనేది నేను మీ దృష్టికి తీసుకురాదలిచాను.
చూసినా?
ఈ దేశంలో మనకు చదువు ఉండేది కాదు, ఈ దేశంలో మనం నాగరికులు అయ్యేటువంటి వాళ్ళం కాదు. ఎందుకని జ్యోతిబా పూలే పాత్ర ఏమిటి మీ అందరికీ తెలిసి ఉండాలి. జ్యోతిబా పూలే గొప్ప మానవతావాది. ఎంతటి మానవతావాది అంటే సావిత్రిబాయి పూలే మనందరికీ పాఠాలు చెప్పడానికి వస్తే ఆవు పేడ ఆవు మూత్రం కలిపి ఆవు పేడ ఆవు మూత్రం కొట్టారు ఆమె మీద. జ్యోతిబా పూలే ఈ దేశాన్ని నాగరిక సమాజం వైపు తీర్చిదిద్దుతున్నాడని చెప్పి వాళ్ళిద్దరిని చంపడానికి ప్రయత్నం చేశారు. ఎంత గొప్ప మానవతావాది జ్యోతిబా పూలే అంటే, పూలే దంపతులు ఒక రాత్రి వేళ వాళ్ళ ఇంటిలో పడుకున్నప్పుడు ఆర్య బ్రాహ్మణులు ఉన్నటువంటి వాళ్ళు ఇద్దరు హంతకుల్ని పంపిస్తారు చంపడానికి. వీళ్ళు మన హిందూ ధర్మాన్ని నాశనం చేస్తున్నారు, శూద్రులు చదవకూడదంటే వాళ్ళకే చదువు చెప్తున్నారు, వీళ్ళని చంపేయాలని చెప్పేసి ఇద్దరు గుండాల్ని పంపారు. ఆ గుండాలు ఎందుకు వచ్చారు? మీకు చెరొక్క రూపాయి ఇస్తాం, వాళ్ళిద్దరిని చంపండి అని చెప్పి పంపించారు. అప్పుడు డోరు కొట్టగానే సావిత్రిబాయి పూలే లాంతరు పట్టుకొని వచ్చింది. లాంతరు పట్టుకొని వచ్చి డోరు తీయగానే వాళ్ళు గంట గొట్టలు లేపారు చంపడానికి. పూలే గారు పూలే గారు గొడ్డలు పైకి లేపి చంపడానికి వచ్చారంటే వాళ్ళిద్దరిని ఇంట్లోకి రమ్మనమ్మా అన్నాడు జ్యోతిబా పూలే. వాళ్ళిద్దరిని ఇంట్లోకి రమ్మనమ్మా, మీరు ఎందుకు వచ్చారంటే మిమ్మల్ని చంపడానికి వచ్చాం, మమ్మల్ని చంపితే మీకే వస్తుందంటే మాకు చెరొక రూపాయి ఇస్తా అన్నారు. ఇప్పుడు పెరుమాళ్ళ ప్రణయిని మారుతిరావు అనేటువంటి వ్యక్తి కోటి రూపాయలు సుపారీ ఇచ్చి చంపినట్టే ఆ రోజుల్లో జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలేను ఒక్కొక్క రూపాయి సుపారీ ఇచ్చి చంపడానికే ఈ మనువాదులు కుట్రలు చేశారు ఆ రోజు. అయితే జ్యోతిబా పూలే ఏమన్నాడంటే, అమ్మా సావిత్రి, వాళ్ళు మనం చంపడానికి వచ్చినా ఆ ఉట్టి మీద అన్నం ఉందో చూడు తల్లి, వాళ్ళు కడుపు గాలి వచ్చిండ్రు, కడుపులో ఆకలి వచ్చిండ్రు, వాళ్ళకి అన్నం పెట్టు తల్లి అన్నాడు మహాత్మా జ్యోతిబా పూలే. అన్నం పెట్టిన తర్వాత ఆ ఇద్దరు వంగబడతారు, ఇక నరికి చంపు మమ్మల్ని, ఇప్పుడు మీ కడుపులు నిండినాయి, మమ్మల్ని చంపిన తర్వాత మీకు చెరొక రూపాయి ఇస్తే మీ బిడ్డల కడుపు నిండుతాయి, మమ్మల్ని చంపండి అని చెప్పేసారంటే ఆ గూండాలకు వచ్చినటువంటి వాళ్ళు గంట గొడ్డల్ని కింద ఇసిరేసి మీకు పాదాభివందనం చేస్తున్నాం, మిమ్మల్ని చంపడానికి వస్తే మా కడుపులు నింపారు, మా మేము ఇంత దుర్మార్గులను కాదలుచుకోలేదని చెప్పేసి వాపసు వెళ్ళిపోయారు. అంత గొప్ప మహానుభావులు జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే దంపతులు. అంతేకాదు, ఆ రోజుల్లో ఏం చెప్పాడు పూలే? గులాం గిరి అనేటువంటి ఒక పుస్తకం రాశాడు. ఈ దేశంలో అసమానతలు ఎలా ఉన్నాయి, దోపిడీ ఎలా కొనసాగుతుంది, దీన్ని అంతం ఎలా చేయాలనేటువంటి గొప్ప పుస్తకాన్ని రాశాడు మహాత్మా జ్యోతిబా పూలే. అంతేకాదు, మీరు పండుగలు, ఉత్సవాలు, జాతరల పేరు మీద, జాతర అంటే మన జాతర కాదు, మూఢ విశ్వాసాల పేరుతో జరుగుతున్న జాతరల పేరు మీద పైసలు ఖర్చు పెట్టుకుంటున్నారు, వాటి పెట్టకండి, మీ పిల్లలకు పలకలు కొనియండి, బలపాలు కొనియండి, బట్టలు కొనియండి అని చెప్పి ఆ రోజుల్లో చెప్పాడు. అర్చకుడు లేకుండా పూలదండలతో పెళ్లి చేసేటువంటి మహోన్నత నేత ఎవరంటే మన మహాత్మా జ్యోతిబా పూలే అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఔన్నత్యం దశ దిశలా పెరుగుతుంది మిత్రులారా. ఈ రోజు అంబేద్కర్ ప్రపంచమంతా కీర్తి ప్రతిష్టలు పతాక స్థాయిలో ఎవరెస్టులో అంబేద్కర్ చూస్తున్నది ప్రపంచమంతా. కానీ దురదృష్టం, భారతదేశంలో మాత్రం అంబేద్కర్ అంటరాని వాడులాగా చూస్తున్నది. మనం అంబేద్కర్ విగ్రహాలు కూడా ఎక్కడ పెడుతున్నాం? దళిత వాడల్లో పెడుతున్నాం. పెడితే మాలవాడలో, లేదంటే మాదిగ వాడలో పెడుతున్నారు. ఎక్కడ పెట్టాలయ్యా అంబేద్కర్ విగ్రహాన్ని? నడి ఊర్లో బొడ్రాయి పక్కనే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని నెలకొల్పాలి.
ఎందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరి కోసం పనిచేసిండు? దళితుల కోసమే పనిచేసిందా? ప్రపంచం ఎందుకు గుర్తిస్తున్నది బాబాసాహెబ్ అంబేద్కర్? అంబేద్కర్ పుట్టిన నూట ఇరవై ఐదో సంవత్సరం ఇంటర్నేషనల్ గా ఏంటి గుర్తింపు? ఐక్యరాజ్య సమితి అంతా కూర్చొని అంబేద్కర్ పుట్టినటువంటి రోజుని the world knowledge day అని చెప్పేసి ప్రకటించింది. జ్ఞానం పుట్టిన రోజు అని చెప్పేసి ప్రపంచ స్థాయి ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. అంతేకాదు, అమెరికా కొలంబియా విశ్వవిద్యాలయం అంబేద్కర్ చదివిన విశ్వవిద్యాలయం, అందులో టాప్ ఫైవ్ మెంబర్స్ జ్ఞానవంతులు ఎవరని చెప్పి వాళ్ళు డాటా తీస్తే ఆ టాప్ ఫైవ్ లో కూడా మొట్టమొదటి జ్ఞానవంతుడు ఎవరే అంటే ఆయనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పి అమెరికా కొలంబియా విశ్వవిద్యాలయం పరిగణించింది. పరిగణించడమే కాదు, ఆ కొలంబియా విశ్వవిద్యాలయం ప్రధాన గేటు ముందు మూడు వందల అడుగుల స్థలంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని అమెరికాలో నెలకొల్పారు. గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? అంబేద్కర్ని దేవుణ్ణి చేసి మనం అందరం భక్తులుగా మారిపోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాం. ఇది ఒక రకమైనటువంటి మనువాదం, గుర్తుపెట్టుకోండి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పిండు? ఏం చెప్పాడు అంటే, కులరహిత సమాజం అనే నా రథాన్ని నాకు ఓపికంది తీసుకొచ్చి ఇక్కడ దాకా పెట్టాను, మీకు ఓపికంటే దయచేసి ముందుకు తీసుకెళ్ళండి, ఓపిక లేకపోతే ఇక్కడే పెట్టండి, దయచేసి వెనక్కి పట్టుకపోకండి అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు మనం ఏం చేస్తున్నాం మిత్రులారా, మీరు ఆలోచించండి. అంబేద్కర్ ఆశయం అంటే డిసెంబర్ ఆరు ఏప్రిల్ పద్నాలుగు మాత్రమే కాదు. అంబేద్కర్ ఆశయం ఏంటిది? అంబేద్కర్ అంటే రాజ్యాంగం రాశాడు, రిజర్వేషన్లు ఇచ్చాడు అని చెప్పి చాలా మంది చెబుతున్నారు. వీటికే పరిమితం చేద్దామా అంబేద్కర్ని? వీటికే పరిమితం చేద్దామా? రాజ్యాంగం రాసినా రిజర్వేషన్లు ఇచ్చినా చనిపోయే ముందు పది సంవత్సరాల కాలమే అది. అంబేద్కర్కి యాభై ఆరు సంవత్సరాలు నిండితే నలభై ఆరు సంవత్సరాల కాలం అంతా ఏం ఏం చేశాడు అంబేద్కర్? మీ అందరికీ తెలుసా ఎన్ని వివక్షలు ఎదుర్కొన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్? అంబేద్కర్ని గుడిలో చదువుకోనియలే, గుడిలోకి రానియలే, బడిలో చదువుకోనియలే, ఊరుమ్మడి బావిలో నీళ్లు తోడుకోనియలేదు. ఎంతటి అవమానం గుర్తుపెట్టుకోండి. ఒక సంఘటన చదువుతా ఉంటే విచిత్రమైనటువంటి సంఘటన అవుతుంది. ఒకసారి తండ్రి అంబేద్కర్ని తీసుకురావడానికి రైల్వే స్టేషన్కి వస్తాడు. అంబేద్కర్ తన బ్రదర్ ఇద్దరు రైల్వే స్టేషన్ నిలబడితే వర్షం వస్తుంది. అప్పుడు రైల్వే స్టేషన్ కూడా తడకలతోటి, తర్వాత కమ్మటాకులతోటి ఉండేటువంటి అప్పట్లో. ఆ రైల్వే స్టేషన్లో బ్రాహ్మణుడు ఉన్నటువంటి వ్యక్తి స్టేషన్ మాస్టర్ ఉన్నాడు. వర్షం వస్తుంది కదా అని లోపలికి ఎక్కడ వస్తారో, వీళ్ళు లోపలికి వస్తే ఈ స్టేషన్ మాస్టర్ ఆ స్టేషన్ అంతా మైలపడిపోతుందట. కాబట్టి ఏమన్నాడో తెలుసా మాస్టర్? అది పసిగట్టిండు బాబాసాహెబ్ అంబేద్కర్. ఏమన్నాడంటే వామ్మో పాం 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 అని చెప్పేసి అన్నాడు. ఎందుకంటే వర్షం వస్తే లోపలికి వస్తాడేమో అంబేద్కర్, ఇది మైలపడిపోతుంది ఇల్లంతా, అది మా ఈ స్టేషన్ అంతా మైలపడిపోతుంది అని చెప్పేసి తాళం పెట్టి ఆయనే బయటకు వస్తాడు. అంటే అంబేద్కర్ ఎక్కడ లోపలికి వస్తాడో అని చెప్పి ఇట్లాంటి వివక్షలు ఎన్ని ఎదుర్కొన్నాడు అంబేద్కర్. అంబేద్కర్ అంటే పోరాటం, అంబేద్కర్ అంటే విజయం, అంబేద్కర్ అంటే సాహసం, అంబేద్కర్ అంటే త్యాగం, అంబేద్కర్ అంటే క్రమశిక్షణ, అంబేద్కర్ అంటే భారతదేశంలో కుల రహిత సమాజం అనేటువంటిది మీరు గమనించాలని చెప్పి నేను కోరుతున్నాను. అందుకనే పదేళ్ల కాలంలో చేసినటువంటి పని గురించి మొత్తం అంబేద్కర్ జీవితం గురించి మాట్లాడకూడదు. అంబేద్కర్ జీవితంలో యాభై ఆరు సంవత్సరాల్లో అదొక భాగం మాత్రమే.
మీ అందరికీ తెలిసి ఉండాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ గొప్ప మాట చెప్తాడు. కులం పునాదుల మీద ఒక జాతిని ఒక నీతిని నిర్మించలేం, కులం పునాదుల్ని కూకటి వేలతో పెకిలించాలి అంటాడు. మరి కులం పునాదులు ఎక్కడున్నాయి అంబేద్కర్ అని అడిగితే ఏం చెప్పాడు అంబేద్కర్? ఏం చెప్పాడంటే హిందూ మతంలో ఉన్నాయి, భూస్వామ్య వ్యవస్థలో ఉన్నాయి అని చెప్పి చెప్తాడు. కాబట్టి నీకు శత్రువులు ఎవరు అని చెప్పేసి ప్రకటిస్తే ఏం చెప్పాడు? నీకు గురువులు ఎవరు, నీ శత్రువులు ఎవరు అని చెప్పేసి అంబేద్కర్ అడిగితే ఏం చెప్పాడు? నాకు గురువులు గౌతమ బుద్ధుడు, కబీర్, మహాత్మా జ్యోతిబా పూలే నా గురువులు అన్నాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మరి నీ శత్రువులు ఎవరు అంబేద్కర్ అంటే ఏం చెప్పాడు? ఈ రోజు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి యువకుడు, ప్రతి యువతి ఏం ఆలోచించాలి? అంబేద్కర్ ఆశయానికి నువ్వు వారసులంటే, అంబేద్కర్కి ఎవడు శత్రువు అయితే మనందరికీ వాడే శత్రువు కావాలి తప్పనిసరిగా. ఎవరయ్యా వాడు శత్రువు అంటే? ఒకటి బ్రాహ్మణిజం, రెండోది క్యాపిటలిజం. ఈ రెండు నా శత్రువులు అని చెప్పేసి బహిరంగంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రకటించాడు కదా. వారికి వ్యతిరేకంగానే కదా జీవితాన్ని దారపోశాడు కదా. మరి ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నామంటే ఏమిటి? జై భీమ్ అనటమో, ఏప్రిల్ పద్నాలుగు దండేయటమో, దండం పెట్టడమో, ఇదేనా అంబేద్కర్ ఆశయం అంటే? ఏమిటి అంబేద్కర్ ఆశయం? అంబేద్కర్ అంటే ఆశయం అంటే రాష్ట్రాలు మైనార్టీలను ఒక పుస్తకం రాశాడు, గుర్తుపెట్టుకోండి. రాష్ట్రాలు మైనార్టీలను ఒక బుక్ రాశాడు, స్టేట్ అండ్ మైనార్టీస్. ఆ బుక్లో ఏం చెప్తాడు బాబాసాహెబ్ అంబేద్కర్? భారతదేశంలో మొత్తం భూమిని జాతీయీకరణ జరగాలి అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. కొద్దిమంది భూస్వాముల చేతుల్లో భూములు ఉండటానికి వీలేదు, అది అందరి చేతుల్లోకి రావాలన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. పరిశ్రమల్లో కొంతమంది పెట్టుబడిదారులు బొచ్చలు నింపుకొని కార్మికులు దోచుకోవటం సరికాదు, కాబట్టి పరిశ్రమలలో కార్మికులకు కూడా యాజమాన్య వాటా ఉండాలి అని చెప్పి చెప్పిన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనేది గుర్తుపెట్టుకోవాలి. అందుకని ఇట్లాంటి గొప్ప విషయాలు, ఉదాహరణకి మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు, నాటి కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఆయన హిందూ కోడ్ బిల్లు పెట్టాడు. హిందూ కోడ్ బిల్లు ఎవరిది? అది దళితులదా, అస్పృశ్యులదా, ఎవరిది? ఈ సమాజంలో సగభాగం ఉన్నటువంటి మహిళా హక్కుల కోసం కదా బిల్లు పెట్టింది. ఈ దేశంలో అప్పటికే ముప్పై మూడు కోట్ల మంది ఉంటే పదహారు కోట్ల మందికి పైచిలుకు కదా ఆడవాళ్ళు ఉన్నారు కదా. ఒక స్త్రీకి ఆస్తి హక్కు పొందేటువంటి హక్కు ఉండాలి, విడాకులు ఇచ్చేటువంటి హక్కు ఉండాలి, వారసత్వం పొందే హక్కు ఉండాలని హిందూ కోడ్ బిల్లు పెట్టాడు కదా బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ బిల్లు ఆనాటి కాంగ్రెస్ అంగీకరించకపోతే కేంద్ర కేబినెట్ మినిస్ట్రీ అనేది గోరు వెంట్రుకతో సమానం అని చెప్పి రాజీనామా చేసి బయటకు వచ్చాడు కదా బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ మహిళల్లో కేవలం దళితులు మాత్రమే ఉన్నారా? మీరు ఆలోచించండి, దళిత మహిళలే ఉన్నారా? అంబేద్కర్ అంటే దళితుల కోసం ఉన్నాడని చెప్పేటువంటి వాళ్ళకి నేను చెప్పదలుచుకుంది, సమాజంలో సగభాగం ఉన్నటువంటి మహిళల కోసం ఆయన మంత్రి పదవికి రాజీనామా చేసి బయటికి రాలేదా? మరి అంబేద్కర్ ఎవరి వాడు? అంబేద్కర్ అంటే దళితులే తప్ప బలహీన వర్గాలకు సంబంధం లేదని చెప్పి చాలా మంది అంటున్నారు. మీరు భారత రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల నలభై చూడండి, బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం ఏమేం చేయాలో చాలా స్పష్టమైనటువంటి వివరణ ఆర్టికల్ మూడు వందల నలభై ద్వారా బీసీల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు.
ఆర్టికల్ నలభై తొమ్మిదిలో బలహీన వర్గాల విద్యా అభివృద్ధికి సంబంధించిన విషయాలు చెప్పాడు. ఇవన్నీ ఏం లేవా? కేవలం దళితులుగానే చూద్దామా? ప్రపంచమంతా కీర్తిస్తుంటే దళితులు అంటారు వాడు. కోమటి కులంలో పుట్టిన మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ అవుతాడు, జాతి పిత అవుతాడట. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంత గొప్పవాడు! స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలో ఈ దేశానికి రాజ్యాంగం రాయడానికి ఒక మేధావి కావాలని మహాత్మా గాంధీ ఆస్ట్రేలియా, ఆఫ్రికా ఇట్లాంటి దేశాలన్నీ తిరుగుతున్నాడట మేధావి కావాలని. మా దేశానికి స్వాతంత్రం వచ్చింది, ఈ దేశం యొక్క దశ దిశ ఎలా ఉండాలో రాయటానికి ఒక మేధావి కావాలని తిరుగుతున్నాడట. అంబేద్కర్ అప్పటికే ఆ దేశాల్లో అందరికీ ఎరక, మహాత్మా గాంధీకి ఆ సంగతి తెలవదు. ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసు? ప్రపంచంలోనే అత్యంత పెద్ద లైబ్రరీ లండన్లో ఉంది. ఆ లండన్లో ఉన్నటువంటి అన్ని పుస్తకాలు ఒక రోజుకి పద్దెనిమిది గంటల పాటు ఏకధాటిగా చదివినటువంటి మహోన్నత మేధావులు ఇద్దరే ఇద్దరు. ఒకరు కారల్ మార్క్స్ అయితే రెండోది బాబాసాహెబ్ అంబేద్కర్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. అందుకనే బుద్ధిజీవులుగా ఉన్నటువంటి వాళ్ళు, మేధావులు ఉన్నటువంటి వాళ్ళందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ అప్పటికే తెలుసు. ఆస్ట్రేలియా పోయి మహాత్మా గాంధీ ఇట్లా అడుగుతుంటే, ఏమయ్యా గాంధీ, కళ్ళు లేని కబోజు వాడే, ఇంత దూరం ఎందుకు వచ్చినవయ్యా? ఈ ప్రపంచాన్ని అవపోసన పట్టగలిగినటువంటి గొప్ప మేధస్సు కలిగినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ మీ దేశంలో ఉన్నాడు కదా, తిరిగి పో అంటే వచ్చి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గరకు వచ్చి రాజ్యాంగం రాయి మహాప్రభు అని చెప్పేసి వేడుకున్నాడు మహాత్మా గాంధీ. గుర్తుపెట్టుకోవాలి మీరు. ప్రపంచంలో నూట పది దేశాల రాజ్యాంగాల్ని అద్భుతంగా చదివినటువంటి గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక్కడే. ఏడుగురితో కమిటేస్తే ఇద్దరు విదేశాలకు వెళ్ళిపోయారు, ఒక ఆయన మధ్యలో చనిపోయాడు, ఒక ఆయనకి యాక్సిడెంట్ అయింది, ఒక ఆయన నాకు ఇష్టం లేదు నేను రాయనని మధ్యలో వదిలేశాడు. కానీ మొదటి అక్షరం ప్రారంభించిన మొదటి పదం నుంచి చివరి వరకు రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పూర్తి చేసినటువంటి ఏకైక మేధావి ఎవరయ్యా? ఎవరు? ఎవరు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. అందుకని రాజ్యాంగ నిర్మాత ఎవరంటే ఎవరు చెప్పారు? రాజేంద్ర ప్రసాద్ ఏం చెప్పాడు? ఈ రాజ్యాంగాన్ని అంబేద్కర్ రక్త మాంసములు ఒడిపి రాశాడు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ చెప్పాడు. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పాడు? విద్య వైద్యం అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ లో ఉండకూడదని చెప్పాడు. ఈ రోజు పాలకులు ఏం చేస్తున్నారు? విద్యను వైద్యాన్ని మొత్తం ప్రైవేట్ లో పెట్టారు. ఈ రోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేట్ పరం చేస్తున్నారు. ప్రైవేట్ పరం చేస్తే జరిగే నష్టం ఏంటి మీరు అనుకుంటున్నారు? ఒక పరిశ్రమను ప్రైవేట్ పరం చేస్తే ఆ పరిశ్రమలు ఉన్న ఆ కమ్యూనిస్ట్ సంఘాలు, కార్మిక సంఘాలను లొల్లి పెడితే దానికి దళితులకు ఏం సంబంధం అని చెప్పి చాలా మంది అనుకుంటారు. ప్రభుత్వ రంగం అంటే ప్రజలందరి ఆస్తి, ప్రైవేట్ అంటే ఒక వ్యక్తి ఆస్తి. ఈ రోజు దేశంలో అమిత్ షా, మోడీ వీళ్ళిద్దరూ మన దేశం యొక్క ఆస్తిని, మన దేశ ప్రజలందరి ఆస్తిని తీసుకుపోయి అంబానీ అదాని చేతుల్లో అమ్ముకుంటున్నారు. అంబానీ ఆదానికి అమ్ముకుంటే మనకు జరిగే నష్టం ఏంటి అనుకుంటున్నారు?
ఉంటారా? చిన్న ఉదాహరణ చెప్తాను నేను మీకు. సంగారెడ్డి నుంచి ఆందోళన వరకు ఇక్కడ నుంచి ఒక టాటా ఏసీ పోతుంది. ఆ టాటా ఏసీలో ఐదుగురు ఎక్కితే ఇక పోనీ అని మీరు అనండి, ఏమంటాడైనా మిగతా పది మంది పైసలు నువ్వు ఇస్తావా అంటాడు. ఇక్కడి నుంచి ఒక ఆర్టీసీ బస్సు ఎక్కండి మీరు, ఐదుగురు ఉంటే పోలీస్ తాగాయా అంటాడు. డ్రైవర్ని మీరు అనండి, కొద్దిసేపట్లో పోలీస్ తాగంటాడు. ఎందుకంటే ఆ ఆర్టీసీ బస్సులో ఉన్న డ్రైవర్కి కండక్టర్కి ఆ బస్సు మీద ఎంత హక్కు ఉందో యాజ్ ఏ ప్యాసింజర్గా నీకు కూడా అంతే హక్కు ఉంటుంది. ఆర్టీసీ బస్సు అంటే ప్రజలందరిది, టాటా ఏసీ అంటే ఒక వ్యక్తిది. అర్థమైంది కదా ఇప్పుడు మీకు? ప్రభుత్వ పాఠశాలలో ఎవరు చదివినా ప్రజలందరికీ సమానమైనటువంటి అవకాశాలు ఉంటాయి. రెడ్డిల పిల్లగాడైనా, మాలల పిల్లగాడైనా, మాదిగల పిల్లగాడికైనా ఒకటే రకమైన చదువు ఉంటుంది. అదే ప్రైవేట్ బళ్ళల్లో డబ్బులు ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే ఉంటుంది. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడంటే విద్యా వైద్యం అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరంగా అవుతున్నాడు. మీరు చూడండి, ఒక వంద రూపాయలు ఒక రోజుకు ఒక పేద కూలి తల్లి కష్టపడితే అందులో డెబ్బై రూపాయలు వాళ్ళ పిల్లల చదువుల మీద, వాళ్ళ ఆరోగ్యాల మీద ఖర్చు పెడుతున్నారు. మరి వీటికి ప్రభుత్వాలు పెడుతున్నాయా? పెట్టట్లేదు. ఇట్లాంటి విషయాలు మనం ఆలోచించాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో నూట ఇరవై ఎనిమిది మంది కుల దురహంకార హత్యలకు బలయ్యారు. కుల దురహంకార హత్యల్లో మంథని మధుకర్ అనేటువంటి ఒక మాదిగొల్ల పిల్లవాడిని చంపారు. ఎవరు చంపారు? ముస్లింలు చంపలే, క్రైస్తవులు చంపలే. ఎవరు చంపారు? మంథని మధుకర్ హిందువే. మధుకర్ను చంపిన అగ్రకులస్తులు కూడా హిందువే. ఒక అగ్రకుల హిందువు ఒక నిమ్నకుల హిందువును చంపితే ఆర్ఎస్ఎస్ మాట్లాడదు ఎక్కడా, బీజేపీ మాట్లాడదు ఎక్కడా? నూట ఇరవై ఎనిమిది కుల దురహంకార హత్యల్లో ఒకటే హత్య, ముస్లింలు ఎస్సీ పిల్లవాడు నాగరాజును ఇక్కడే వికారాబాద్ జిల్లాలో చంపేస్తే దాని మీద మాత్రం మునేళ్ల మీద లేశారు రాజాసింగ్, బండి సంజయ్. మరి నూట ఇరవై ఎనిమిది హత్యలలో రీసెంట్గా ఏం జరిగిందో తెలుసు కదా. మిర్యాలగూడ దగ్గర మిర్యాలగూడ దగ్గర నిడమనూరు అనేటువంటి ఊర్లో కుక్కల జాన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఎస్సీ మాదిగొల్ల అమ్మాయిని ఏడు సంవత్సరాలు ప్రేమించి ఆమె నిమ్స్లో జాబ్ చేస్తూ ఉంటే నాలుగు లక్షల రూపాయల అమ్మాయి దగ్గర తీసుకొని నిన్నే పెళ్లి చేసుకుంటా అని చెప్పి మోసగించాడు. మోసగించి దొంగచాటుగా ఇంకో పెళ్లి చేసుకున్నాడు మరో రెడ్డిల అమ్మాయిని. చూడండి మిత్రులారా, ఏమిటి లైంగిక సంపర్కానికి మాదిగా ఉపయోగపడుతుందట కానీ వివాహ బంధానికి ఉపయోగపడదట. ఇది హిందూ ధర్మం అంటే వాళ్ళు చెప్పేటువంటిది. చివరికి ఆ తల్లి ఆ బిడ్డ మందు తాగి చనిపోయింది. వేరేటోళ్ళని చేసుకుంటే వాళ్ళ పెద్ద మనుషులు అంటారట, ఏమంటారు తెలుసా, నీకేందే తీటానే, వాడు నువ్వు తక్కువ కులం దాని రెడ్డోడు నేను ఎట్ట చేసుకుంటా అనుకున్నవే, నీకు ఏదైనా డబ్బులు కట్టిస్తే వెళ్ళిపోవాలి తప్ప, మరి ఏడు సంవత్సరాలు నాతో ఉన్నాడు కదనయ్యా, అప్పుడు నేను మాదిగని తెలియదా, వాడి ఊరు నా ఊరు ఒక్కటే కదా అని చెప్పి పెద్ద ఫైట్ చేసింది. ఈ రాక్షస మృగాలు, ఈ కుల ఉన్మాద మృగాల ముందు పాయిజన్ తాగి చనిపోయింది ఆ బిడ్డ. ఇక్కడ చెప్పండి, అగ్ర కులం పేరు మీద ఆధిపత్యం చెలాయిస్తూ, అవమానం చెలాయిస్తూ అనేక మందిని పొట్టన పెట్టుకున్నటువంటి కుల దురహంకార హత్యలు చూడట్లేదా మనం? దీన్ని ఏమందాం మనం? మీరు ఆలోచించండి.
ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం చాలా పెను ప్రమాదంలో పడుతున్నది. దాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఎందుకు రాజ్యాంగం మీద వాళ్ళ కోపం వచ్చింది? మనుస్మృతి అంటే అన్ని మనకు నిషేధించింది. చదువుకోవద్దన్నది, భూమి ఉండకూడదన్నది, ఆస్తులు ఉండొద్దన్నది, అధికారం ఉండొద్దన్నది, ఆయుధం పట్టొద్దన్నది, అసలు మీకు ఏది ఉండొద్దన్నది. మీరు ఎందుకు పుట్టారంటే మా పై మూడు వర్ణాలకి, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య వర్ణాలకి ఎట్టి చేస్తానికి పుట్టిన మీరు అని చెప్పి రాసింది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పాడు? పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదో తేదీన బాబాసాహెబ్ అంబేద్కర్ వేల సంవత్సరాలకు ఉన్నటువంటి మనుస్మృతిని అగ్గిపుల్ల గీకి తగలబెట్టి దాని మీద ఎగిరి గంతేస్తాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఎందుకు? ఈ నా జాతిని వేల సంవత్సరాలుగా అన్నిటికీ దూరం చేసింది ఈ దుర్మార్గమైనటువంటి శాస్త్రం అని చెప్పేసి ఆయన ప్రయత్నం చేశాడు. మరి భారత రాజ్యాంగం ఏం చెప్పింది? ఎస్, చట్టం ముందు అందరూ సమానులే అని చెప్పేసి ఆర్టికల్ పద్నాలుగు ద్వారా చెప్పింది. నాకంటే పైన వాడు లేడు, నాకంటే కింద వాడు లేడు, నేను వాడు సమానమే అని చెప్పేసి భారత రాజ్యాంగం చెప్పింది. అందుకని ఈ రాజ్యాంగం వల్ల కంటగింపుగా ఉంది. ఈ రాజ్యాంగాన్ని మార్చేస్తారట, రద్దు చేస్తారట. ఇప్పుడు ఏం చేయాలి? ఈ రాజ్యాంగంలో ఆర్టికల్ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సమానత్వాన్ని బోధించే హక్కు ఉంది. ఆర్టికల్ పంతొమ్మిది భావ ప్రకటన స్వేచ్ఛను వ్యక్తం చేస్తున్నది. ఆర్టికల్ ఇరవై ఒకటి తలెత్తుకుని ఆత్మగౌరవంతో బ్రతకాలని చెప్పి చెప్తున్నది. ఆర్టికల్ ఇరవై ఐదు ఈ రోజు ఈ దేశంలో మత స్వేచ్ఛను కలిగి ఉండాలని చెప్పింది. మరి ఇట్లాంటి గొప్ప ఆర్టికల్స్ ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని మార్చేస్తారట, రద్దు చేస్తారట. రాజ్యాంగం అంటే ఈ దేశ ప్రజలందరి గుండెకాయ. మిత్రులారా, ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఒక్కొక్క గుండె ఉంటది, కానీ దేశానికి మొత్తం కలిపిన గుండెకాయ ఉంది, అదే భారత రాజ్యాంగం. భారతదేశ ప్రజలందరి గుండెకాయ భారత రాజ్యాంగం. రాజ్యాంగానికి సంబంధించినటువంటి నాలుగు మూల స్తంభాలు, ఒకటి ప్రజాస్వామ్యం, రెండోది ఫెడరలిజం, మూడోది సెక్యులరిజం, నాలుగోది సోషల్ జస్టిస్. ఈ నాలుగింటిని తెగనరికే పని చేస్తున్నారు. మనం వీటిని కాపాడుకోవాలి. మీకు తెలుసు కదా ప్రజాస్వామ్యాన్ని ఎలా కూని చేస్తున్నారు. ఎనభై ఐదు శాతం సంపూర్ణ వికలాంగుడైనటువంటి ప్రొఫెసర్ జిఎల్ సాయిబాబాట నరేంద్ర మోడీని చంపుతాడట. తీసుకుపోయి మూడు వేల ఐదు వందల యాభై ఎనిమిది రోజులు అంటే పది సంవత్సరాలు వికలాంగుల్ని ఏమంటూ ట్వంటీ ఫోర్ అవర్స్ సెల్లో నిర్బంధించారు. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత నిమ్స్ హాస్పిటల్లో జాయిన్ అయితే చనిపోయినారు. ఎంతటి దారుణం! ఈ తర్వాత కోర్టు ఏం తీర్పిచ్చింది? ఆ సాయిబాబా నిర్దోషి అని చెప్పేసి తీర్పిచ్చింది. అదే మిత్రులారా, ప్రజాస్వామ్యం ఎక్కడ పోతుంది మీరు ఆలోచించండి. ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళు దేశద్రోహి అంటున్నారు, ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళు దేశద్రోహి అంటున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, సామాజిక న్యాయాన్ని సమాధి చేస్తున్నారు. దళితుల మీద దాడులు, దౌర్జన్యాలు పెట్టలేకపోతున్నాయి. నరేంద్ర మోడీ గారు మణిపూర్లో ఇద్దరు మహిళల్ని నగ్నంగా ఊరేగింపు చేస్తే ఈ రోజు టెర్రరిస్ట్ దాడుల గురించి మాట్లాడుతున్నారు. కానీ అదే మాట్లాడండి, ఈ దేశం మీదకి ఏ టెర్రరిస్ట్ వచ్చినా అందరూ ఐక్యంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, వాడు పాకిస్తాన్ వాడైనా, చైనా వాడైనా, పక్కన ఎవడైనా కావచ్చు, భారతదేశం జోలికి వస్తే ఖబర్దార్ టెర్రరిస్టులు ఉన్నారని చెప్పి మనందరం కలం విప్పుదాం. అవసరమైతే దేనికైనా సిద్ధపడదాం దేశం కోసం. కానీ అసలేంటి, ఈ దేశంలోనే నువ్వు ఒక అంటరాని వాడిగా నువ్వు గుడిలోకి రావద్దని ఇప్పటికంటుంటే, నువ్వు బడిలోకి రావద్దంటుంటే, నీకు హోటల్లో రెండు గ్లాసుల పద్ధతి ఉంటే, నువ్వు దసరా రోజు జెండాకు తెంపుకోవద్దంటే, నీ బట్టలు ఉతుకోమంటే, నీకు క్షౌరం చేయమంటే, నిన్ను వివక్ష పాటిస్తామంటే, నువ్వు మనిషివి కాదంటే, నువ్వు ఊరు బయటే ఉండాలంటే ఊరుకుందామా?
ఊరుకుందామా? ఖబర్దారని చెప్పేసి కుల వివక్ష అంటరానితనం ఎక్కడుంటే అక్కడ ప్రతిఘటన పోరాటం చేయాలా వద్దా మనం? ఎవడ్రా నన్ను గుడిలోకి రానియంది, ఎవడ్రా నన్ను రచ్చబండ మీద కూర్చొనియంది, ఎందుకురా రెండు గ్లాసులు పెట్టిన హోటళ్ళల్లా అని చెప్పి ప్రశ్నించొద్దా? అంబేద్కర్ వారసులు అంటే ఇదే చేయాలి కదా. నాడు అంబేద్కర్ ఏం చేసిండు? నాసిక్లో కాలారాం దేవాలయ పోరాటం చేసిండు. నాడు అంబేద్కర్ ఏం చేసిండు? మహద్ పట్టణంలో చౌదార్ మంచినీళ్ళ చెరువు పోరాటం చేసిండు. అంబేద్కర్ ప్రతి సమస్య మీద పోరాటమే కదా చేసింది. ఇప్పుడు అంబేద్కర్ వారసులుగా మనం పోరాటం చేయాలా, మూసుకొని కూర్చుండాలా, ఏం చేయాలో ఆలోచించండి. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తాడు, లొంగిపోయేవాడు బానిస. ఎవడైనా లొంగిపోయాడనుకో వాడు కట్టు బానిస అయిపోతాడు. ఎవడైతే పోరాడుతాడో వాడు విజయం సాధిస్తాడంటాడు బాబాసాహెబ్ అంబేద్కర్. అందుకని మిత్రులారా, ఈ దేశానికి మనువాదం పొంచి ఉన్నది. మనువాద ప్రమాదంతో మన రాజ్యాంగం నాశనం అయ్యేటువంటి పరిస్థితులు ఏర్పడ్డది. దళితుల మీద మరిన్ని దాడులు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఈ తరుణంలో పూలే అంబేద్కర్ ఆశయాల్ని ముందుకు తీసుకువెళ్ళేటువంటి కర్తవ్యాన్ని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం ముందుకు తీసుకెళ్తున్నది. KVPS అంటే మీ సంగారెడ్డి జిల్లాలోనే చాలా పోరాటాలు నిర్మించింది. ఈ రోజు ఎస్సీ ఎస్టీ కమిషన్ వచ్చిందంటే, ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ చట్టం వచ్చిందంటే, అదేవిధంగా కులాంతర వివాహాలు చేసుకుంటే రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చేటువంటి జీవో నెంబర్ పన్నెండు వచ్చిందంటే, ఈ రోజు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ అని చెప్పి గృహజ్యోతి అని చెప్పి రేవంత్ రెడ్డి అంటున్నాడంటే దాని వెనకాల మూడు వందల నలభై రెండు జీవోను KVPS పోరాడి అప్పటికే నూట ఒక్క యూనిట్ల ఉచిత విద్యుత్ జీవోను సాధించింది KVPS. ఈ రోజు వైకుంఠ ధామాలు కట్టారంటే అంత ముందు శవపేటికలతో ధర్నా చేసింది KVPS. ఆ వెలుగులోనే జీవో నెంబర్ పన్నెండు వందల ముప్పై ఐదు సాధించబడింది. అందుకని మిత్రులారా, ఏదైనా పోరాటం ద్వారా సాధించుకుంటాం. ఆ వెలుగులోనే రాజ్యాంగాన్ని, రిజర్వేషన్ని, భారతదేశాన్ని రక్షించుకునేటువంటి వైపుగా అడుగులు వేద్దామని సంగారెడ్డి జిల్లా ఈ రాష్ట్రంలో ఒక వేగు చుక్కలాగా సామాజికోద్యమాలకు సారథిలాగా వెలుగుతుంది. ఆ వెలుగులో అన్ని సంఘాన్ని కలుపుకొని KVPS సామాజికోద్యమాన్ని మరింత బలోపేతం చేయాలని చెప్పి కోరుతూ మీ అందరి మధ్యలో మాట్లాడే అవకాశం కల్పించినందుకు మరొకసారి జై భీమ్ లాల్ సలాం తెలియజేస్తూ, ముందు అనంతయ్య సార్ మాట్లాడినప్పుడు ఒక విషయం చెప్పాడు. నా దృష్టికి వచ్చినటువంటి విషయాన్ని నేను క్లారిఫై చేయదలుచుకున్నాను. వారు ఏమన్నారంటే, జ్యోతిబా పూలే అంబేద్కర్ ఎడల సిపిఎం వైఖరి ఏంటి అన్నాడు. నేను సిపిఎం తరఫున మాట్లాడట్లేదు, కానీ ఒక విషయం చెప్పదలిచాను. పదకొండు నుంచి పద్నాలుగు వరకు సామాజిక ఉద్యమ స్ఫూర్తి ప్రదాతల యొక్క యాత్రలు సిపిఎం పార్టీ వాళ్ళు పెట్టారు. అక్కడే ఇప్పుడే కొత్తగా ఆల్ ఇండియా సెక్రటరీ అయినటువంటి ఎంఏ బేబీ అంటే ఆయన ఆల్ ఇండియా పార్టీ కార్యాలయంలోనే అంబేద్కర్ కు పూలదండ వేశారు. పూలే అంబేద్కర్ ని హక్కున చేర్చుకోవటమే కాదు, వారు రాసిన రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి దేనికైనా తెగించాలి, వాళ్ళ తరపున నిలబడాలని చెప్పి వాళ్ళ ఆర్టికల్స్ రాశారు. అదేవిధంగా వాళ్ళ కార్యకర్తలందరూ కూడా ఆ పద్ధతుల్లో ఉన్నారు. వాళ్ళు ఏం దుష్మన్గా లేరు. చాలా మంది మనువాదులు ఇట్లాంటి చర్చ పెడుతున్నారు. వాటి ట్రాప్ లో మనం ఎవరం పడకుండా అంబేద్కరిస్టులకి కమ్యూనిస్టులకి మధ్యలో వైషమ్యాలు లేవు, వైరుధ్యాలు లేవు, ఐక్యత మాత్రమే ఉంది. అది మిత్ర వైరుధ్యం మాత్రమే ఉంది, శత్రు వైరుధ్యం కాదని చెప్పి తెలియజేస్తూ అట్లా అర్థం చేసుకుంటారని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, లాల్ సలాం.